Hi friends, welcome back to my channel. Vijayawada వరదలు వచ్చిన సంగతి మీకు తెలిసింది. ఇది విజయవాడ సింగ్నగర్ శాంతినగర్ అమ్మవారి గుడి రోడ్డు దగ్గర అండి. ఇప్పటికి ఈ రోజు కూడా ఈ నీరు అనేది ఇంకా తగ్గలేదు. చూడండి, మూడు గదులు ఎలా నిండిపోయా, కరెంటు లేదు, ఇంకా కరెంట్ రాలే వీళ్ళకైతే. ఇటు సైడ్ వాళ్ళకి పాపం మొత్తం నిండిపోయి సామాన్లు. ఈవిడ ఇల్లు కూడా పేపర్లో పడిందండి. ఈవిడ పేరు పైడమ్మ. వీళ్ళకి ముగ్గురు కూతుర్లు. ఇప్పుడు ప్రస్తుతానికి పైన ఉంటున్నారు టెంట్ వేసుకొని. ఆ పైన కూడా పాపం వాన వస్తూనే ఉందంట. చూడండి, ఇప్పటికి కూడా ఇంకా నీరున్నాయి. వాళ్ళకి ఫుడ్ కూడా సరిగ్గా అందడం లేదంటండి. చూడండి, పైకి పైన ఇప్పటికీ వాన పడుతూనే ఉంది. ఇక్కడే 8 రోజులు, కనీసం ఒక వారం నుంచి 10 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఇక ఈవిడేం పిచ్చిది పాపం, ఆవిడ పెద్ద ఆవిడ, ఈమె కొద్దిగా మైండ్ సరిగ్గా ఉండదు. ఇక్కడే ఉంటున్నారు, ఎలా పడుకుంటున్నారో పాపం. ప్లీజ్.